గిన్నెలు ఇప్పుడే కడిగాను ఫ్రెండ్స్. ముగ్గురు వెళ్ళారు ఈరోజు నీళ్ళకి.
అని మోయొద్దంటే మోస్తున్నాడు బకెట్.
నేర్చుకుంటాను నేను మొత్తం ఈ రోజు కాడి నుంచి నేనే మొత్తానికి మీరు మోయినా గీయలేదు అంటున్నాడు.
హాయ్ చెప్పమ్మా.
Hi friends.
Hi friends.
Hi friends.
Chain వస్తుందా ఫ్రెండ్స్?
మధ్య మధ్యలో ఆపుతున్నాను.
మేము మొత్తం కదరా, నీకు అప్పుడే మోసేయవలసినంత అవసరం వచ్చింది.
ఇలాగే ఇలాగే బయట బకెట్ అడుగు అడుగు.
బిందెలు వేసేద్దామని బిందెలు తోమేస్తున్నాను. ఇంకా
బిందెలు కడిగైతే బిందెలు వేద్దాం అప్పుడు ఈ బకెట్లు తోమిద్ది.
బాయ్.
తోమేస్తాను.
రాత్రి డిన్నర్కి నాకు ఈ నీళ్ళు
అప్పుడు దాకా కాయలో నీళ్ళు తాగదు ఇంక ఈ పిల్ల. పొయ్యి ఆరిపోతుంది, నీళ్ళు కాకపోని తల స్నానాలు చేసేయండి.
ఫస్ట్ నేను చేసేస్తాను.
ఫస్ట్ నీకు అవ్వదు, నేను చేసేస్తాను.
శుభ్రం తోమేశాను.
బకెట్లో పీసెట్ తోమే.
బిందెలో పంపేస్తాను, బిందెట్టుకెళ్ళు అన్నట్టు చైన్ వచ్చేస్తుందిరా బాబు.
వద్దు వద్దు.
ఫస్ట్ తల స్నానాలు చేసి తర్వాత పెరిగిపోతుంది ఎందుకంటే డాడీ నువ్వు
మీరు
చింతలు తిందో. నేనేమో Church నుంచి వచ్చాకే తింటారు అప్పుడు కదా అని.
బిందె నిండలేదనుకుందా?
బిందె పెద్దది ఇంకానే.
బిందు బాగా పెద్దదే. అయ్య బాబోయ్, ఇది నువ్వే తెచ్చా? చిన్నది తెచ్చింది చూసా, నాకు అల్లేసిపోయిందా.
మూత కట్టుకడి ఎత్తాడు వీడు.
గట్టిగా నొక్కి ఎత్తాడు ఊరు రాదు ఇది.
ఉన్నాయి అసలు
చైన్ వచ్చేద్రా.
వాళ్ళకి ఎత్తలేదండి. అదే చైన్ వచ్చేద్దని మళ్ళీ ఎత్తా వాడికి.
అవి సగం ఉన్నాయి మొత్తం 2 బకెట్లు 2 బిందెలు. కింద ఎట్టుకో, కింద ఎట్టేసాడు ఇడు. బిందె మీద బిందె చేసేస్తాను.
అడుగు తుడిచేయి
బయట ఉన్నాయి కడిగి బాగా ఎక్కువ కాగిపోయి 2 బకెట్లు సరిపోయి నీళ్ళు లెక్క పొయ్యి అంటే ఇచ్చేసా.
పిల్లలుగా.
స్నానం చేసేమ్మా, తల స్నానం. నీకే ఇది గెంజి బాబా.
చింతలు పెరిగేవా?
పెరిగేవా? పెరిగేస్తాను.
అదవా
ఏంటి
పెరిగే అంటున్నాడు.
పెరిగి వేసుకో, కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటే తర్వాత ఎక్కువ నువ్వే తినేస్తావు మాకు తేకుండా.
కొంచెం వేసుకోమ్మా.
ఆ పిల్ల మా అమ్మ ఎక్స్ప్రెషన్ చూడు ఎలాగుందో, ఈ అంటుంది. రాత్రి తోడెట్టిన పెరిగి
బాగుంది,
బాగానే తోడుకుంది. కలిపేనా ఎలాగా గడ్డలా తీసేనా?
వేసే మామూలు తీసి అది
చిన్న ముక్కలా ఉంది.
జున్ను ముక్కలాగా ఉందా? చిన్నోడికి ఇది
ఇంకోటి నాకు గడ్డి.
కలిపేసి ఎలాగవుతుంది అది?
ఉండమ్మా, నీకు నిమ్మకాయ పిండుకుంది కానీ
నిమ్మకాయ మీకు వద్దా?
చింతలు పిండి ముందు ముందు చింతలు పిండు,
అమ్మ
నెయ్యి కొంత పెరిగి
తినాలి కదా అమ్మా.
చాలు.
నిమ్మకాయ పిండి కొనుక్కుని చేత్తో పిండుకుంటున్నాం.
చింతలు పిండమన్నాను ముందు.
పిండి
పిండా
అదేమో నొక్కడుతుంది.
నాది
అదేమో కడతలేదు అది.
సాల్ట్ వేయలేదా? సాల్ట్
ఈ రెండు బట్టలు ఎవరి సట్టే ప్యాంట
చేతి అన్నయ్య అన్ని బట్టలు వేసేసుకున్నావు నువ్వు.
అన్నయ్య వేసుకున్నా
నా సాల్ట్ లేదా ఎక్కుతే లేదు.
ఎలగొట్టాము ఉప్పు. మీరు తినండి, నేను ఈ లోపల రెడీ అవుతాను. లేట్ అయిపోతుంది మళ్ళీ చర్చికి. తినండి, ఇది నీకు నంచుకోనకి ఏం లేదు.
పచ్చిమిరపకాయ ఉంటుంది.
లేవు, రాలేదు కూరగాయలైనా పచ్చిమిరకాయలు ఉన్నా ఉల్లిపాయలు ఒక్కటి ఉన్నాయి. ఉల్లిపాయ వద్దు, అయినా ఉత్తు తినేలాగా.
సరే ఇదిగైతే
తెలుస్తుంది. ఉప్పు చిన్న చిన్నగా తోలుతుంది. నాకు వేగ అయిపోతుంది మీది అవదు.
మేము పెరుగుతే తింటున్నాం, నువ్వే ఉత్తి నిమ్మకాయ పిండుకుని తింటున్నావు.
నాకు నిమ్మకాయ వేసుకుంటే కూడా నచ్చదు.
చాలా చేద్దని.
నిమ్మకాయ కూడా నచ్చదంట ఎంతకైనా.
ఉత్తి తింటాను, బాగుంటుంది. అలాగే
అందంగా చింతలు కూడా పెరుగన్నం తింటే బాగున్ను.
బాగుంది.
నాదే బాగుంటుంది నీకంటాను.
అలా అనుకుంటున్నావు నువ్వు పుట్టిదానా.
దా రండి.
నాడు చర్చికి రెడీ అయ్యాము. సైకిల్ వేసుకొస్తావా చిన్న నువ్వు?
చిన్నోడు సైకిల్ తెచ్చే.
చిన్నోడు సైకిల్ మీద వెళ్ళిపోడు కదా, చెరువులో చేపలు పడుతున్నారా?
వాచి తెచ్చెట్టుకుంటాను.
చింతెల్లా వాచి తెచ్చుకున్నామా?
ఆడి ప్యాంట్ దెబ్బేసింది, చొక్కా దెబ్బేసింది, వాచ్ కూడా దెబ్బేసింది. జోలు బాగున్నాయి కదా, ప్యాంట్ వేసుకుంది కదా, జోలు బాగా అంటున్నాయి.
చింతెల్లియా అమ్మ నీ చేయికి చాలది.
6 బ్యాటలు తిరిగేసింది వాచ్.
ఈరోజు అయితే మేము నలుగురం వెళ్ళాం ఫ్రెండ్స్ Church కి. ఆయన ఇంటి దగ్గర ఉన్నారు ఈరోజు, పనిలోకి వెళ్ళకుండా ఇంక మాతో Church కి వస్తాను అని అన్నారనమాట. సరే అయితే అనేసి మేము నలుగురం Church కి వెళ్ళి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బండి పట్టుకెళ్ళారనమాట. బండి పోయింది చాలా రోజుల నుంచి, నడిచి వెళ్ళడం లేకపోతే బాబు సైకిల్ వేసుకుని వెళ్ళడం చేస్తున్నారు కదా, అందుకనేసి ఇంకా బండి పట్టుకుని వెళ్ళాం. ఇంకో బ్యాటరీ పోయిందంట, బ్యాటరీ ఒకటి, మళ్ళీ కాయిల్ ఏదో కానీ అన్నారు, అది వేయించేటప్పటికి సాయంత్రం 6 ఆ టయానికి వచ్చారన్నమాట ఇంటికి. అందుకే ఇంకా ఈవినింగ్ వ్లాగ్ కూడా చేయలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఆ దేవుడి దీవెనలు మీ పైన మా పైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye. Thank you all.